నమస్కారం, ఉదయ్ వార్తలకి స్వాగతం. నేను జ్యోతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పండుగ వాతావరణంలో ప్రారంభమైన పెన్షన్ల పంపిణీ, పసుపు కుంకుమ కార్యక్రమం కృష్ణా జిల్లా కేసరపల్లిలో ప్రారంభించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఘనంగా యాభైవ జిల్లా అవతరణ దినోత్సవ వేడుకలు, టంగుటూరి ప్రకాశం పంతులకు నివాళులర్పించిన ఎమ్మెల్సీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి. నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయం, ఆఖరి శ్వాస వరకు శ్రమిస్తా, ప్రజా ఆశీర్వాద పాదయాత్రలో టీడీపీ ఇన్ఛార్జ్ కందుల నారాయణరెడ్డి. ప్రాణాలు పోసిన వైద్యుడు కామవాంఛతో ప్రాణం తీశాడు. మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన డీఎస్పీ నాగేశ్వర్ రెడ్డి. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా రెట్టింపు పెన్షన్, పసుపు కుంకుమ పంపిణీ కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలోని మినీ స్టేడియంలో ఏర్పాటు చేసిన సభలో జిల్లా శాసనమండలి సభ్యులు శ్రీనివాసులు రెడ్డి పాల్గొన్నారు. పసుపు కుంకుమ మరియు రెడ్డి పింఛన్లో పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మాగుంట లబ్ధిదారులకు రెడ్డి పింఛన్, డ్వాక్రా మహిళలకు పసుపు కుంకుమ చెక్కులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, జిల్లా కలెక్టర్ వినయ్ చంద్, తెదేపా నాయకులు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇటీవల ప్రకటించిన రెట్టింపు పెన్షన్ విధానం, డ్వాక్రా మహిళలకు పసుపు కుంకుమ పథకం కింద పదివేల రూపాయల చెక్కుల పంపిణీ నేటి నుంచి మూడు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులకు అందజేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా యాభై నాలుగు లక్షల అరవై ఒక్క వేల మంది లబ్ధిదారులకు ఈ రెట్టింపు పెన్షన్ పంపిణీ లభిస్తోంది. పండుగ వాతావరణంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్ల పంపిణీ ఘనంగా ప్రారంభమైంది. పెన్షన్దారులకు మరియు డ్వాక్రా మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం భోజనాలు ఏర్పాటు చేసి మరీ ఈ పెన్షన్లు, చెక్కులు అందజేస్తున్నారు. ఈ నేపథ్యంలో మార్కాపురం, గిద్దలూరు, ఎర్రగొండపాలెం, దర్శి నియోజకవర్గాల్లో పింఛన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది.
శ్రీరస్తు శుభమస్తని మనసారా దీవిస్తూ, శ్రీరస్తు శుభమస్తని మనసారా దీవిస్తూ, చంద్రన్న ఇస్తున్న పెళ్లి కానుక అందుకోవమ్మ చెల్లి నీదే వేడుక.
శ్రీరస్తు శుభమస్తని మనసారా దీవిస్తూ, శ్రీరస్తు శుభమస్తని మనసారా దీవిస్తూ, చంద్రన్న ఇస్తున్న పెళ్లి కానుక అందుకో అమ్మ చెల్లి నీదే ఈ వేడుక.
ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధికి, గ్రామసీమల అభివృద్ధికి, పేదవారి సంక్షేమానికి కట్టుబడి ఈరోజు పనిచేస్తూ ఉంది. ఈరోజు ఒక్కసారి మీరు గమనించండి, ఈరోజు నదుల అనుసంధానం అనేటువంటిది ఇది దేశంలోనే ఒక చరిత్ర. పట్టిసీమ ఎక్కడా, పర్చూరు ఎక్కడా? పట్టిసీమ నీళ్లు పర్చూరికి అరవై వేల ఎకరాలకు వస్తూ ఉన్నాయి. రాబో రోజులలో మా గిద్దలూరు నియోజకవర్గం ప్రతి గ్రామంలో కూడా మాకు నీరు రాబోతూ ఉంది వెలుగొండ ప్రాజెక్టు ద్వారా. ఇది ఈ సంవత్సరంలోనే రైతాంగానికి నీరు కూడా అందించబోతూ ఉన్నాం. సబ్సిడీ రుణాలనే తీసుకోండి, పేదవారి పక్కా గృహాలనే తీసుకోండి, పేదవారి సబ్సిడీ రుణాలనే తీసుకోండి, కాపు రుణాలే తీసుకోండి. ఈ విధంగా చెప్పుకుంటూ పోతూ ఉంటే సంక్షేమానికి హద్దులు అవధులు లేకుండా తెలుగుదేశం ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వంలో చేసిందనేటువంటి విషయాన్ని తెలియచేస్తూ, ఇప్పుడు ఇక్కడే చూస్తే మీకు పండుగ వాతావరణంలో పెన్షన్ల పంపిణీ, చెక్కుల పంపిణీ ఇదంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం ప్రభుత్వం పట్ల, ముఖ్యమంత్రి పట్ల జన నీరాజనాలు పలుకుతున్నారని ఈ సందర్భంగా తెలియచేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.
అమ్మ కడుపు చల్లగా, అత్త కడుపు చల్లగా, కడుపులో పాపాయికి కలకాలం రక్షగా, అమ్మ కాబోయే చెల్లికి జరుగుతోంది సీమంతం, అమ్మ ప్రేమ పంచుతూ జరుపుతుంది ప్రభుత్వం. మేన కోడలైనా మేనల్లుడైనా పండంటి పాపాయి పుట్టాలని, మూడు కేజీల కన్నా మించిన బరువుతో ముద్దుగా ముద్దుగా
చంద్రబాబు నాయుడు గారికి నమస్కారం. మాకెంతో మేలు చేసావయ్యా. నాకు నా భర్త చనిపోయిన తర్వాత నాకు ఇచ్చి మొదటి పింఛను. నా భర్త చనిపోయినందుకు నన్ను బాగానే ఆదుకున్నావు. నాలాంటి ఎదవరాలను అందరినీ ఆదుకున్నావు. నా పట్ల, నా అందరి పట్ల చల్లగా ఉండవు. నీకు ఓటు నిన్నే గెలిపించుతాం తండ్రి. ప్రతిసారి కూడా నా భర్త ఉన్నప్పటికీ కూడా మేము నీకే ఓటేసామయ్యా.
ఉండాలని కన్నాడు చంద్రన్న అందమైన స్వప్నం, ఆడపడుచు చెను అన్న అమృత హస్తం, ఆడపడుచు కందించెను అన్న అమృత హస్తం. తల్లి బిడ్డ క్షేమం కోరి తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ అందించే సేవలకు సాటి ఎవరు?
ఒక పండుగలాగా జరుగుతూ ఉంది. ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి విషయం. ఎందుకంటే గతంలో ఎన్టీ రామారావు గారు ముప్పై వేలతో ఈ పెన్షన్ల కార్యక్రమాన్ని ప్రారంభం చేశాడు మొట్టమొదటిసారిగా. తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక రెండు వందలు, చంద్రబాబు గారు వచ్చినాక వెయ్యి రూపాయలు, మళ్ళా రెండు రెండు వేలు. ఈనాడు రెండు వందలు వచ్చే పెన్షన్ని పది రెట్లు పెంచి రెండు వేల రూపాయల పెన్షన్ ఈనాడు వృద్ధుల కోసం చంద్రబాబు గారు ఇస్తామన్నారు. అలాగే వికలాంగులకి గతంలో పదిహేను వందలు వస్తే ఇప్పుడు మూడు వేలు వస్తూ ఉంది. అలాగే ఒంటరి మహిళలకు కూడా, భర్తకు దూరమైనటువంటి ఒంటరి మహిళలకు కూడా ఈనాడు చంద్రబాబు గారు పెన్షన్లు ఇస్తా ఉన్నారు. సమాజంలోని వివిధ కులవృత్తులు చేసుకునేటటువంటి ఏ ఒక్క పేదవాళ్ళని కూడా వదలకుండా అందరూ కూడా ఈరోజు చంద్రబాబు గారు పెన్షన్లు ఇస్తా ఉన్నాడు.
ఎన్టీఆర్ బేబీ కిట్లో వెచ్చంగా వచ్చున్న బుజ్జాయి నవ్వులకు పోటీ ఎవ్వరు?
కందుల మనకు మన మార్కాపురం కోసం చాలా చాలా కష్టపడుతున్నారు. ప్రతి ఒక్క విషయంలో మనకి ఎటువంటి ఈ లోటు లేకుండా దగ్గర ఉండి ఏం కావాలన్నా ఏం చెప్పాలన్నా మేము ఆయనకు చెప్పుకోవటం జరుగుతుంది. ఆయనకు మనకు ప్రతిసారి మనకు సహాయం చేయటం జరుగుతుంది. దగ్గరుండి ప్రతి ఒక్క పని చేపిస్తున్నారండి. అలాంటి కందుల నారాయణ కూడా మాకు ఎమ్మెల్యేగా కావాలని మా కోరిక అండి. మా సభ్యులందరిది, మా మహిళలందరి కోరిక. కానీ ఆయనే మనకు కందుల నారాయణ ఎమ్మెల్యే కావాలని కోరిక కూడా ఉందండి.
ప్రకాశం జిల్లా యాభై అవతరణ దినోత్సవ వేడుకలు ఒంగోలు పట్టణంలోని ఎన్టీఆర్ కళాక్షేత్రంలో శనివారం ఘనంగా జరిగింది. ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా రాష్ట్ర అటవీ శాఖ మంత్రి సిద్ధా రాఘవరావు, జిల్లా కలెక్టర్ ఓడరేవు విజయచంద్, జిల్లా శాసన మండలి సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, జిల్లా తెదేపా అధ్యక్షులు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా ఏర్పడి యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మొట్టమొదటి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి స్వతంత్ర సమరయోధులు టంగుటూరి ప్రకాశం పంతులు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడారు. పంతొమ్మిది వందల డెబ్బై ఫిబ్రవరి రెండవ తారీఖు ప్రకాశం జిల్లా ఏర్పడిందని, నాటి నుంచి నేటి వరకు జిల్లా అభివృద్ధికి కృషి చేసిన వారందరినీ స్మరించుకున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ఐదు సంవత్సరాల కాలంలో తెదేపా ప్రభుత్వం హయాంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చొరవతో అభివృద్ధిలో రాష్ట్రంలోని ప్రకాశం జిల్లా ముందంజలో ఉందన్నారు. రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్న సంక్షేమ పథకాలు అమలులో దేశంలోనే తెలుగుదేశం ప్రభుత్వం ముందుందని తెదేపా ఇన్ఛార్జ్ కందుల నారాయణరెడ్డి అన్నారు. ప్రజా ఆశీర్వాద పాదయాత్ర నేడు పొదిలి మండలం చేరుకుంది. టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి చేపట్టిన అభివృద్ధి చేస్తున్నాము, ఆశీర్వదించండి ప్రజా ఆశీర్వాద పాదయాత్ర శనివారం పొదిలి మండలంలోని వెలిగండ్ల గ్రామంలో మొదలై రామాపురం, ఈగలపాడు, గొల్లపల్లి, కుంచేపల్లి గ్రామాల్లో ప్రజా ఆశీర్వాద పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా కందుల మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా మార్కాపురం నియోజకవర్గంలో తాగునీటి సమస్య తలెత్తకుండా చర్యలు తీసుకున్నామన్నారు. గత ప్రభుత్వాల కంటే భిన్నంగా నేడు సంక్షేమ పథకాల అమలులో టీడీపీ ప్రభుత్వం ముందుంటోందని, దానిలో భాగంగానే నేడు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులకు రెట్టింపు పింఛన్ అందజేయడం జరుగుతోందని, అదేవిధంగా మహిళలకు పసుపు కుంకుమ పథకం కింద పదివేల రూపాయల చెక్కులను అందజేయడం జరిగిందని ఈ కార్యక్రమంలో పొదిలి ఏఎంసీ చైర్మన్ చప్పిడి రామలింగయ్య, పొదిలి మాజీ మండల పార్టీ అధ్యక్షుడు ఎర్రంరెడ్డి వెంకటేశ్వరరెడ్డి, తెదేపా నాయకులు, సిబిఎన్ ఆర్మీ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటి వరకు రెండు వందల ఎనభై కిలోమీటర్లు పూర్తి చేసుకుని మన గ్రామం చేరుకున్నాం. మీ అందరికీ పేరు పేరున విన్నవించుకుంటా ఉన్నా, వాస్తవాలు తెలుసుకోండి, వాస్తవాలు గమనించండి. చేసినటువంటి వాడిని, చేసినటువంటి చేయించినటువంటి వాడిని నిండు మనసుతో ఆశీర్వదించమని చెప్పి వేడుకుంటా ఉన్నా. ప్రతి గ్రామానికి ఈరోజు సిమెంట్ రోడ్లు వస్తా ఉన్నాయన్నా, ప్రతి గ్రామంలో త్రాగునీటి సౌకర్యాలు మెరుగు మెరుగుపడుతున్నాయన్నా, ఈరోజు ప్రతి గ్రామం సంతోషంగా ఉండేదానికి కారణమవుతున్నదన్నా మన నాయకులు నారా లోకేష్ బాబు గారి కారణం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఈరోజు మీ ఇంటి ముందు డైరెక్ట్ గా ట్యాప్ కనెక్షన్ అయిపోతా ఉన్నాం. ప్రతి ఇంటి ముందు డైరెక్ట్ గా ట్యాప్ కనెక్షన్ ఇచ్చి సాగర్ నీళ్ళని డైరెక్ట్ గా మీ ఇంట్లోకి పోయే విధంగా చేయబోతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి మనం చేస్తా ఉన్నా. ఇది వాస్తవం. టెండర్లు కూడా అయిపోయినాయి.
ఉదయ్ న్యూస్లో షార్ట్ బ్రేక్.
మీ వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలనుకుంటున్నారా? మీ వ్యాపార సంస్థ గురించి, బిజినెస్ గురించి సులువుగా అందరికీ చేరాలంటే ఉదయ్ న్యూస్లో ప్రకటన ఇస్తే చాలు. నిత్యం కొన్ని లక్షల మందికి మీ ప్రకటన చేరేందుకు సులువైన నమ్మకమైన మార్గం Markapuram Uday News. Scrolling, special breaking, audio వీడియోలతో మీ వ్యాపార సంబంధిత ప్రకటనలు ఇచ్చేందుకు తక్షణం సంప్రదించండి. మీ వ్యాపారాభివృద్ధికి అరగంట నిడివితో ప్రత్యేక ప్రాయోజిత కార్యక్రమాలను ప్రసారం చేస్తాం. ప్రతి క్షణం కొన్ని లక్షల మంది దృష్టిలో మీ వ్యాపార ప్రకటన ఉండేలా చూస్తాం. ఉదయ్ న్యూస్, మీ వ్యాపారానికి మా భరోసా. వెంటనే సంప్రదించండి. మా contact number nine double four zero five one six two three five.
Back to Uday News. ఇటీవల ప్రకాశం జిల్లా కంభం పట్టణంలో చోటు చేసుకున్న హత్య కేసులో ప్రధాన నిందితులను మార్కాపురం డీఎస్పీ నాగేశ్వరరెడ్డి అదుపులోకి తీసుకుని మీడియా ముందు ప్రవేశపెట్టారు. అనంతరం డీఎస్పీ నాగేశ్వరరెడ్డి హత్యకు సంబంధించిన వివరాలు వెల్లడించారు.
ఆ యొక్క బాడీని నల్లమల్ల ఘాట్లో ప్రకాశము కర్నూలు జిల్లా బార్డర్లో వాళ్ళు చూపెట్టడం జరిగింది. చూపెట్టిన తర్వాత ఇంక్వెస్ట్ ఇవన్నీ ప్రాసెస్ నడిపి అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళను రిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ హత్యకు ప్రధాన కారణము ఈ యొక్క వివాహేతర సంబంధం అనేది అందరికీ తెలిసిన విషయమే. ఈ కేసులో ప్రధాన సూత్రధారి, పాత్రధారి కూడా ఉలువల వెంకటరమణే. ఎందుకంటే అతను తన బంధువైనటువంటి కర్నూలు త్రీ టౌన్ కానిస్టేబుల్ చలమయ్యను సపోర్ట్గా తీసుకుని అతన్ని ద్వారా ఇంకా కర్నూలుకు చెందిన ఒక వ్యక్తి, కార్ డ్రైవరు, వాళ్ళతో సపోర్ట్తో మేము పోలీసులమని చెప్పి అతన్ని ఇంటి నుంచి పోలీస్ స్టేషన్ కాడ మనం మధ్యన గొడవ పరిష్కరించుకుందాము ఈ సంబంధానికి సంబంధించి అని చెప్పి తెలివిగా టాక్ట్ఫుల్గా అతన్ని ఇంట్లో నుంచి బయటికి పిలుచుకొని పోయి తర్వాత అతన్ని పోలీస్ స్టేషన్కు తీసుకోకుండా అత్యంత క్రూరంగా డాక్టరు తన వృత్తికే చేటు తెచ్చే విధంగా ఆ డాక్టర్ కానీ ఆ పోలీసు కానీ, ఎందుకంటే వీళ్ళు ఒకరు ప్రజలకు ప్రాణదానం చేసే వాళ్ళైతే ఇంకొకరు ధనమాన ప్రాణాలను ప్రొటెక్ట్ చేయాల, కానీ వాళ్ళ వృత్తికి ధర్మానికి విరుద్ధంగా ద్రోహం చేస్తూ ఈ యొక్క అతన్ని కారులో ఎక్కించుకొని ఆ కారులో అతని మూతికి ప్లాస్టర్ వేసి అరవకుండా అతనికి ఇంజెక్షన్, అతను డాక్టర్ అనస్థీసియా అందరికీ తెలిసిన విషయమే. సో ఆయన యొక్క వృత్తి నైపుణ్యాన్ని ఇతన్ని హతమార్చే దాంట్లో అంటే దొరకకుండా ఉండాలని చెప్పి ఇది చేసే దానికోసము ఇది చేయడం జరిగింది. అల్టిమేట్గా ఈ కేసులో ఫస్ట్ నుంచి కూడా ఫిర్యాదు వాళ్ళ ఫాదర్ మాకు చెప్పినప్పటి నుంచి వాళ్ళ ఫిర్యాదు కోడల యొక్క మాట తీరులో కానీ దాంట్లో మాకు కొంచెం డౌట్ రావడంతో వీళ్ళందరినీ అదుపులోకి తీసుకుంటే వీళ్ళు ఈ నేరాన్ని ఒప్పుకోవడం జరిగింది. సో వీళ్ళ మీద ఇమ్మీడియట్గా రిమాండ్ చేస్తాము, ఛార్జ్షీట్ చేసి ప్రాసిక్యూట్ చేసి శిక్ష పడేటట్టుగా చూస్తాం.
కొమరోలు మండలం మెట్టుపల్లి గ్రామంలో నిరుపేద కుటుంబానికి చెందిన రేగులగడ్డ గుర్రప్పడు కుటుంబం గురించి ఉదయ్ న్యూస్లో ప్రసారమైన కథనానికి స్పందించిన మన స్వచ్ఛంద సేవా సంస్థ వారు దాతల సహాయంతో ఇంటి నిర్మాణాన్ని చేపట్టిన విషయం తెలిసిందే. శనివారం కొమరోలు మండలం ఎర్రంశెట్టివారిపల్లికి చెందిన ముత్యాల రామిరెడ్డి ఇంటి నిర్మాణానికి మన స్వచ్ఛంద సేవా సంస్థ వారికి పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. అలాగే మరో ఇరవై వేల ఇంటి నిర్మాణం పూర్తయ్యాక రంగుల కోసం ఇస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్వచ్ఛంద సంస్థ గౌరవ సలహాదారుడు మోహన్ రెడ్డి పాల్గొన్నారు.
కొమరోలు మండలంలోని ముట్టుపల్లి గ్రామంలో రేళ్లగడ్డ గురప్పకి మన సైన్యం టీం ఇల్లు కట్టించే విషయం అందరికీ తెలిసిన విషయమే. ఇవాళ మా సంస్థకి ఎర్రంశెట్టిపల్లి గ్రామానికి చెందిన ముత్యాల రామిరెడ్డి వాళ్ళ కుమారుడు ముత్యాల కోటిరెడ్డి గారు పదహైదు వేల రూపాయల డబ్బులు మా సంస్థకు అందించారు. ప్రస్తుతానికి ఇప్పుడు ఈ ఈ అమౌంట్ అందించారు. మొత్తం ఇంటి నిర్మాణం కానీ మొత్తం ముప్పై ఐదు వేల రూపాయలు మా సంస్థకి ఇస్తున్నట్టు మాకు హామీ ఇచ్చారు. దాంతోపాటు పెయింట్ ఖర్చు కూడా మొత్తం ఇంటి ఇంటి పూర్తి స్థాయి కల్లా మొత్తం పెయింట్ ఖర్చు మొత్తం ముప్పై ఐదు వేల రూపాయలు మా సంస్థకి ఇస్తున్నారని మాకు హామీ ఇవ్వడం జరిగింది. మా సంస్థ తరఫున వాళ్ళకి మా ప్రత్యేక ధన్యవాదములు.
ప్రకాశం జిల్లా కురిచేడు మండలం వైఆర్జెడ్పీ పాఠశాల నందు ఆంధ్రప్రదేశ్ సమత మహిళా సొసైటీ ఆధ్వర్యంలో కురిచేడు మండలంలో ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాల పదవ తరగతి విద్యార్థులకు కెరీర్ గైడెన్స్ పై వర్క్షాప్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎంఈఓ వస్త్రం నాయక్ హాజరై మాట్లాడుతూ పదవ తరగతి విద్యార్థులు పరీక్ష రాసేటప్పుడు పాటించవలసిన మెలకువల గురించి వివరించారు. పదవ తరగతి విద్యార్థులు పరీక్షలు పూర్తయిన తర్వాత లక్ష్యంకి అనుగుణంగా ఏ కోర్సులు చేస్తే బాగుంటుంది విద్యార్థులు నిర్ణయించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా Samata society resource person K Vijaya Nirmala, Nagamalleswari, high school ప్రధానోపాధ్యాయుడు కాళేశావల్లి, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మహిళా సొసైటీ సంస్థ వారి ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమానికి కార్యక్రమానికి చాలా చక్కగా పొద్దున్న నుంచి అందరూ పార్టిసిపేట్ చేశారు. అలాగే మీకు అనేక విషయాలు, దాదాపుగా అన్ని సబ్జెక్టుల పైన అనేక విషయాలు మీకు తెలియపరచడం జరిగింది. తప్పనిసరిగా మీరందరూ జాగ్రత్తగా ఈ విషయాలన్నిటికీ పాఠశాలలో అంటే మీ ఎగ్జామ్లో ఇంప్లిమెంట్ చేసి మంచి జీపీఏ మార్కులతో పాస్ అవుతారని, అలాగే మీ అందరికీ బెస్ట్ ఆఫ్ లక్ తెలియపరుస్తూ ముగిస్తున్నాను. Thank you.
ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల రేంజ్ పరిధిలోని తుమ్మలబయలు ఎకో టూరిజం వద్ద ఏడవ ఏకలవ్య ఆర్చరీ ఛాంపియన్షిప్ మరియు అపోలో వైద్యశాల వారి ఆధ్వర్యంలో హెల్త్ క్యాంప్ శనివారం నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మరియు డబ్ల్యూడబ్ల్యూఎఫ్ అనే ఎన్జీఓ సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ ఆర్చరీ పోటీల్లో నాగార్జున సాగర్, శ్రీశైలం పులులు అభయారణ్యంలో విధులు నిర్వహిస్తున్న ఆత్మకూరు, మార్కాపురం డివిజన్ పరిధిలోని ట్రైబల్ ప్రొటెక్షన్ వాచర్లు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ అటవీశాఖ P C C F chief wild life warden Nalini Mohan, W W F A P director Farida, Apollo hospital vice chairman Upasana, N S T R field director N Nageswararao, D F O, ఎఫ్ఆర్ఓలు పాల్గొన్నారు.
ఈరోజు తుమ్మలబైలు అటవీ ప్రాంతం ఏదైతే ప్రాజెక్ట్ టైగర్ ఏరియాకి సంబంధించినటువంటి కోర్ ఏరియా ఉన్నదో ఈ కార్యక్రమం ఈ ఈ ప్రోగ్రాము ఈ ఈ ప్రాంతంలో నిర్వహించడం జరుగుతోంది. ఇక్కడ ట్రైబల్ యూత్ ఎవరైతే అటవీ శాఖ ద్వారా ఎంగేజ్ అయ్యి ఉన్నారో దాదాపు ఐదు వందల యాభై మంది పిల్లల్ని ఎంగేజ్ చేస్తున్నాము. వారందరికీ కూడా వారి యొక్క స్వతసిద్ధమైనటువంటి విలువిద్య కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహించడం చేసి వాళ్ళలో ఉత్సాహాన్ని నింపి వాళ్ళలో ఉండేటువంటి నైపుణ్యాన్ని వెలికి తీసి వారిలో వచ్చినటువంటి విజేతలని జిల్లా రాష్ట్ర స్థాయి పోటీలకు కూడా పంపించడానికి తయారు చేయడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా వైద్య పరీక్షలు నిర్వహించి వాళ్ళకి కావాల్సిన వైద్య సలహాలు, మందులు ఇచ్చి ఇతరత్ర ట్రీట్మెంట్ కూడా కావాలంటే పెద్ద ఆసుపత్రులకు కూడా రిఫర్ చేసి వారికి కావాల్సిన సహాయం అందించడానికి ఈ ప్రతి సంవత్సరం జరుగుతున్నటువంటి కార్యక్రమం ఇది. World wide fund for nature అనేటువంటి స్వచ్ఛంద సంస్థ వారి యొక్క సహకారంతో అటవీ శాఖ కలిసి సంయుక్తంగా నిర్వహించడం జరుగుతోంది.
కలియుగ దైవమైన రాముడు, సీత, ఆంజనేయ స్వామి, లక్ష్మణుడు ఉత్సవ విగ్రహాల చోరీ ఘటన కొమరోలు మండలం అల్లీనగరం గ్రామంలో శ్రీ పట్టాభిరామస్వామి దేవాలయంలో శుక్రవారం అర్ధరాత్రి చోటు చేసుకుంది. వివరాల మేరకు ప్రకాశం జిల్లా కొమరోలు మండలం అల్లీనగరం గ్రామంలో శ్రీ పట్టాభిరామస్వామి దేవాలయంలో రాత్రి దొంగలు పడి తాళాలు పగలగొట్టి గుడిలోని ఉత్సవ విగ్రహాలను రెండు వెండి కిరీటంలు దొంగతనం చేసినట్లు ఆలయ ధర్మకర్త స్వామి కొండయ్య, ఆలయ పూజారి సంపత్ కుమార్లు తెలిపారు. సందర్భంగా వారు మాట్లాడుతూ శనివారం ఉదయం ఆలయం తెరిచేందుకు చూడగా తాళాలు పగలగొట్టి ఉన్నట్లు చూడడం జరిగిందని, వెంటనే పోలీసులకు సమాచారం అందించామని తెలియజేశారు. అనంతరం కొమరోలు ఎస్ఐ బ్రహ్మనాయుడు తన సిబ్బందితో కలిసి ఆలయ పరిసరాలను పరిశీలించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
అల్లినగరం గ్రామము కొమరోలు మండలంలో ఉండింది. ఈ రాత్రిపూట మా ఊరి యొక్క దేవాలయంలో దొంగతనం జరిగింది. రాముల వారి విగ్రహము, లక్ష్మణస్వామి విగ్రహము, సీతమ్మ వారి విగ్రహము, పంచలోహ విగ్రహాలు ఇవి దొంగిలించబడ్డాయి. వాటి యొక్క దేవుని యొక్క వెండి విగ్రహాలు కూడా దొంగిలించబడ్డాయి. మేము ఉదయం వెళ్ళి చూసేసరికి తాళాలు పగలగొట్టున్నారు. లోనికి వెళ్ళి చూసేసరికి విగ్రహాలు, ఆ యొక్క కిరీటాలు కనిపించట్లేదు. మేము వెంటనే కొమరోలు మండలం ఎస్ఐ గారికి ఇన్ఫార్మ్ చేశాము. సార్ వారు వచ్చారు, వచ్చి దర్యాప్తు చేసుకుని వెళ్ళారు. తర్వాత ఒంగోలు నుండి కూడా క్లూస్ టీం వచ్చింది. ఆ క్లూస్ టీం వాళ్ళు కూడా దర్యాప్తు చేసుకుని వెళ్ళారు. మా యొక్క విగ్రహాలను పోలీస్ శాఖ వారు త్వరగా పట్టుకొని మా మాకు అందించవలసినదిగా పోలీస్ శాఖ వారిని విజ్ఞప్తి చేస్తున్నాము.
ఎర్రగొండపాలెం పట్టణంలో ఈ నెల నాలుగవ తేదీన వామపక్షాల ఆధ్వర్యంలో నిర్వహించనున్న బహిరంగ సభకు మద్దతుగా త్రిపురాంతకం పట్టణంలో ఆర్టీసీ బస్టాండ్ నుంచి ప్రచార రథం కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ, సిపిఎం, జనసేన నాయకులు పాల్గొన్నారు. ఇవి ఈనాటి ఉదయ వార్తా విశేషాలు. నమస్కారం.
Audio Jungle.